పొదలకూరు పట్టణంలోని గేట్ సెంటర్ అయ్యప్ప నగర్లో వెలసి ఉన్న శ్రీ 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 భూదేవి కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాల గోడ పత్రికలను శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీనివాసాచారి మాట్లాడుతూ ఫిబ్రవరి 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు శ్రీవారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, ప్రతి నిత్యం పూజా కార్యక్రమాలు, అన్నదానం, ఉదయం సాయంకాలం వాహన సేవల్లో నిత్య హోమాలతో వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయని తెలిపారు. పొదలకూరు మండల ప్రజలు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందాలని కోరారు. ఈ బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ సభ్యులు కోరారు.
పొదలకూరు గేట్ సెంటర్ నందు అయ్యప్ప నగర్లో వెలిసి ఉన్న శ్రీ భూనీలా సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి యొక్క ద్వితీయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు పత్రికా ఆవిష్కరణ జరిగింది. అందులో భాగంగా ఈ నెల ఫిబ్రవరి 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి వార్షిక బ్రహ్మోత్సవాలు అనే కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మన గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడ చేరి పత్రిక ఆవిష్కరణ కార్యక్రమాన్ని జరిపించాము. 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు ప్రతిరోజు స్వామివారికి ఉదయము సాయంత్రము వాహన సేవలతో ప్రతిరోజు నిత్య హోమాలతో ఈ యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామివారికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. ఫిబ్రవరి 2వ తారీఖున సాయంత్రము 6 గంటలకు మేదిని పూజ అంకురార్పణ అనే కార్యక్రమం జరుగుతుంది. తదుపరి స్వామివారి యొక్క తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. 3వ తారీఖు ఉదయము 9 గంటలకు ధ్వజపటము ధ్వజారోహణ కార్యక్రమం ఉంటుంది. తరువాత శేషవాహనము ఊరేగింపు జరుగుతుంది. సాయంత్రము 6 గంటలకు నిత్య హోమాలు, కలిసి ఆరాధన, రాత్రి 7 గంటలకు పెద్ద శేషవాహనం గ్రామోత్సవం జరుగుతుంది. 4వ తారీఖు ఉదయము 7 గంటలకు స్వామివారికి హోమము, తదుపరి సూర్యప్రభ వాహనము గ్రామోత్సవం జరుగుతుంది. సాయంత్రము 7 గంటలకు నిత్య హోమాలు, కలిసే ఆరాధన, సాయంత్రం 7:30 చంద్రప్రభ వాహన ఊరేగింపు గ్రామోత్సవంగా జరుగుతుంది.
5వ తారీఖు ఉదయము 6 గంటలకు యాగశాలలో నిత్య హోమాలు, కలిసి ఆరాధన, మహానైవేదన, 9 గంటలకు హనుమంతు సేవ గ్రామోత్సవం అనేది జరుగుతుంది. సాయంత్రము 7 గంటలకు యాగశాల ప్రవేశము, నిత్య హోమాలు, కుంభ ఆరాధన, రాత్రి 8 గంటలకు గరుడ వాహన సేవ గ్రామోత్సవంగా జరుగుతుంది. 5వ తారీఖు ఉదయము 7 గంటలకు, 6వ తారీఖు ఉదయము 7 గంటలకు నిత్య హోమాలు, కలిసి ఆరాధనలు, పూర్ణాహుతి, తదుపరి హంసవాహనం మీద స్వామివారి ఊరేగింపు ఉంటుంది. సాయంత్రము 7 గంటలకు హోమాలు, కలిసి ఆరాధన, స్వామివారి యొక్క కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. రాత్రి 9 గంటలకు గజవాహన సేవ అనే కార్యక్రమం కూడా నిర్వర్తిస్తున్నాము. తరువాత 7వ తారీఖు ఉదయము వసంతోత్సవము, యాగశాల హోమాలు, వసంత ఉత్సవం కార్యక్రమం జరుగుతుంది. రాత్రికి 7 గంటలకు అశ్వవాహన సేవ జరుగుతుంది. తదుపరి ధ్వజ అవరోహణ అంటే ధ్వజపటాన్ని దించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. 8వ తారీఖు ఉదయం 8:30 స్వామివారికి చక్రస్థానం జరుగుతుంది. సాయంత్రం 7 గంటలకు ఏకాంత సేవ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ అగ్నిగుండ పాండురంగ స్వామివారికి అగ్నిగుండ మహోత్సవం కూడా ఈ యొక్క ప్రతిరోజు జరిగే కార్యక్రమాలలో స్వామివారికి ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కావున పొదలకూరు మండల ప్రజలు, చుట్టుపక్కల పరివార గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం.
అయ్యప్ప నగర్లో ఉండే వెంకటేశ్వర స్వామి గుడిలో 2వ వార్షికోత్సవం ఘనంగా జరపాలని, దానికి తోడుగా బ్రహ్మోత్సవాలు కూడా ఈడ కమిటీ సభ్యులు నిర్ణయించారు. దానికి అన్ని విధాల కార్యక్రమాల్లో అందరు ప్రజలందరూ అన్ని విధాల పాల్గొని వారి సహాయ సహకారాలు అందించి స్వామివారికి కృపకు పాత్రులు అవుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.